Welcome to News Focus. నేను మీ స్వాతి. గోశాలను తలపిస్తున్న కాశీబుగ్గ బస్టాండ్. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పాత బస్టాండులో గో సమూహాలతో ప్రయాణికులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. విచ్చలవిడిగా మూగజీవాలను యజమానులు రోడ్లపై విడిచిపెడుతున్న కారణంగా పాత బస్టాండులో గుంపులు గుంపులుగా చేరి బస్సులు రాకపోకలకు ఆటంకం కలిగించడంతో పాటు ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. కాశీబుగ్గ బస్టాండ్ ఓవైపు ద్విచక్ర వాహనాలు, ఆటోల పార్కింగ్తో నిండిపోగా మూగజీవాల సమూహాలతో బస్సులు రాకపోకలతో పాటు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇదే విషయంపై మున్సిపల్ అధికారులకు తెలియజేసినా చోద్యం చూస్తున్నారే తప్ప పట్టించుకునే దాఖలాలు లేవని ప్రజలు ఆగ్రహం చెందుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ స్పందించి బస్టాండ్ ప్రధాన కూడళ్లు, ప్రధాన రహదారులపై మూగజీవాల సంచారాన్ని అరికట్టి సంబంధిత యజమానులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఏదైతే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ముఖ్యంగా ఆవులండి, ఆవులు కానీ ఎద్దులు కానీ ఆబోతులు కానీ విపరీతంగా సంచరిస్తున్నాయి. దగ్గర దగ్గర 30 నుంచి 40 వరకు ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఉదయం నుంచి నైట్ వరకు ఉన్నాయండి. చూస్తే మనం ఒకటే మీ మున్సిపాలిటీ వరకు అవుతుంది, ఎందుకంటే దీనివల్ల ఇబ్బంది జరుగుతుంది. ఏంటి ఇబ్బంది అంటే ఈ యాజమాన్యాలు పాలు పితికినప్పుడు తీస్తున్నారు, వదిలేస్తున్నారు. మళ్ళీ దీని మీద ట్యాక్స్ లైన్స్ కూడా లోన్స్ కూడా తెచ్చున్నారు. దయచేసి మీరు యాజమాన్యాన్ని నోటీస్ పంపించండి, ఎందుకంటే దీనివల్ల మనం చాలా ఇబ్బంది పడతాం. ఇబ్బంది ఏంటి, ఒకవైపు బస్సులు వస్తున్నాయి, ఇంకోవైపు స్టూడెంట్స్ అనే వాళ్ళు బస్సులు ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు, ఇటువైపు ఆవులు ఉన్నాయి. ఏవైనా జరగడానికి సంఘటన జరిగితే తర్వాత మనం కూలికెళ్ళవు. అందుకోసమే ప్రివెంటివ్గా మున్సిపాలిటీ వారు యాక్షన్ తీసుకొని తప్పకుండా ఈ యాజమాన్యాలకి నోటీసులు పంపించి ఒకవేళ స్పందించకపోతే ఈ ఆవులన్నింటినీ కూడా ఒక గోశాలకు పంపించవలసిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నాను.